Welcome to One India. Hardik Pandya వేరే అభిమాని మనతో ఉన్నారు. దానికి ప్రత్యేక సాక్ష్యం ఇదే. ఎయిర్పోర్ట్ లో హార్దిక్ పాండ్యాని కలిసినప్పుడు ఆయన చేత తీసుకున్న సిగ్నేచర్ ఇప్పుడు జెర్సీ మీద కనిపిస్తోంది. ఇప్పుడు దాంతో అడుగుదాం. ఏం పేరు?
మధు.
మధు, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను బైరామల్గూడ నుంచి వచ్చాను, ఎల్బీ నగర్ బైరామల్గూడ.
ఓకే, ఎలా కలిసారు హార్దిక్ పాండ్యాని?
నేను అక్కడ ఎయిర్పోర్ట్లోనే జాబ్ చేస్తాను యాక్చువల్లీ. సో నేను జస్ట్ అతను వస్తున్నప్పుడు జెర్సీ జెర్సీ షో చేస్తాను, అతనే పిలిచాడు.
ఓకే,
లైక్ పోలీస్ విఐపి సెక్యూరిటీ అందరు వాళ్ళు ఆపారు, బట్ అతనే కాల్, నేనే పిలిచిన నేనే పిలిచిన అని చెప్పేసి అతను పిలిచి మరీ తీసుకొని సైన్ చేసి ఇచ్చి మళ్ళీ పంపించేసాడు.
ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈరోజు Hardik pandya నుంచి?
Hardik pandya నుంచి అల్టిమేట్ సినిమా ఉంటుంది, సిక్స్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And three wickets, like three wickets twenty runs.
okay, Match చూస్తున్నారా?
వెళ్తున్నాను match.
Okay, thank you bro.
Thank you so much. ఇవాళ life same like like relationship కావచ్చు, నా అప్స్ అండ్ డౌన్స్ కావచ్చు, ఇప్పుడు సక్సెస్ కానీ same like same inspiration ditto like Hardik Pandya అని నా స్టోరీ సేమ్ అలానే జరిగింది.
Life life inspiration అన్నారు కదా, ఎలా?
I'm సేమ్ యాటిట్యూడ్, దాంట్లో అస్సలు తగ్గేది ఉండదు, వెనక్కి పోయేది అస్సలు ఉండదు.
attitude కూడా సేమ్ అంతేనా?
My inspiration and my love Hardik Pandya.
But Hardik Pandya బాగా ట్రోల్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ముందు ట్రోలే చేస్తారు అందరూ, తర్వాత స్టోరీ స్టోరీ తెలిసిన తర్వాత అందరూ ట్రోల్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు జై కొడుతున్నారు, వాళ్ళే ఇప్పుడు ఫ్యాన్స్ కన్వర్ట్ అయిపోయారు. Like enemies into fans.
Okay, upcoming కి ఇండియాకి కావాల్సిన అన్ని అన్ని కేటగిరీస్ లో టెస్ట్ కానీ టీ ట్వంటీ కానీ ఏవైనా కానీ కెప్టెన్ కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి. బట్ Hardik Pandya కెప్టెన్సీని కూడా విమర్శించే వాళ్ళు ఉన్నారు.
Hardik పాండ్యాకు విమర్శ ముందు విమర్శలే వస్తాయి, విమర్శ, అవమానం, అనుమానం, సన్మానం, మూడు మాటలు చెప్పాలంటే Hardik pandya సింపుల్ అది దాన్ని చే చేసి చూపించాడు.
ఓకే
Rohit Sharma ముంబైचा राजा, Rohit Sharma मुंबईचा राजा, Rohit Sharma इंडियाचा राजा, Rohit Sharma भारताचा राजा, Rohit Sharma, Rohit Sharma, Rohit Sharma, Rohit Sharma, Rohit Sharma.
అంటే ఫస్ట్ టైం నాది కూడా, చూడాలి ఎలా ఉంటుందో.
ఓకే, ఇంకా జెర్సీ వేసుకోలేదు, క్యాప్ పెట్టుకోలేదు, క్యాప్ పెట్టుకోండి ఒకసారి.
క్యాపా?
ఎవరి దగ్గర నుంచి ఎక్కువ స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఆల్వేస్ నితీష్ అంతే.
నితీష్ అన్న. అంటే చాలా మంది ఫ్యాన్స్ అభిషేక్ కూడా ఉన్నారు.
అభిషేక్ కూడా.
ఓకే,
ఎస్ఆర్హెచ్ మొత్తం మనదే కదా, సో అందరి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాం.
అంటే ముంబై మనకంటే స్ట్రాంగ్గా ఉంది, కొన్ని మ్యాచెస్ విన్ అయ్యింది మనకంటే ఎక్కువగా.
హోప్ మనం కూడా విన్ అవుతామని కోరుకోవాలి కదా.
అంటే మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ట్రోలింగ్స్ ఏం రావట్లేదా?
అంటే వాళ్ళన్నారు పోతుందిలే ఎస్ఆర్హెచ్ పోతుంది అని అన్నారు, కానీ మనం స్ట్రాంగ్ ఉంటే వాళ్ళు కూడా స్ట్రాంగ్ ఉంటారని నా ఒపీనియన్ అంతే.
మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి ఈరోజు మ్యాచ్ పైన?
ఈ రోజు అయితే పక్కా కంబ్యాక్ ఇస్తారని అనుకుంటున్నాం ఎస్ఆర్హెచ్. ఈరోజు పక్కా విన్ మనదే.
ఓకే, ఎవరి దగ్గర నుంచి ఎక్కువ స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
క్లాసెన్ ఇంకా అభిషేక్, నితీష్ కుమార్ రెడ్డి.
ఓకే, అంటే బాగా ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి, మీ ఫ్రెండ్స్ ఏమైనా వచ్చినప్పుడు ట్రోల్ చేశారా?
ఆ, చేస్తూనే ఉంటారు కానీ మనం అన్ని వదిలే వదిలేయాలి.
అంటే మనకంటే ముంబై ఎక్కువ మ్యాచెస్ గెలిచింది ఈరోజు. అండ్ ఈ పిచ్ పైన ఈ ఈ గ్రౌండ్లో ముంబై కూడా మంచి రికార్డు ఉంది. సో ముంబై వర్సెస్ ఎస్ఆర్హెచ్ ఎంత హై వోల్టేజ్ మ్యాచ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
pat Cummins చేస్తాడు అని అనుకుంటున్నా. pat Cummins మీద నమ్మకం పెట్టి వదిలేసినాం అంతే. మన ఫ్యాన్స్ గా అదే చేయాలి కదా.
అంటే ముంబైలో Rohit Sharma మీద ఎలాంటి?
అంటే అవన్నీ నాకు తెలియదు. నేనైతే ఎస్ఆర్హెచ్కి సపోర్ట్.
ఓకే, అండ్ నిన్న ఒక ట్రాజడీ ఇన్సిడెంట్ జరిగింది జమ్మూ కాశ్మీర్లో, ఐడియా ఉందా మీకు?
ఐడియా ఉంది.
మీ ఒపీనియన్ ఏంటి దానిపైన?
అంటే నేను ఎక్కువ న్యూస్ చూడను, అదే జస్ట్ విన్నాను అంతే.
ఓకే, టెర్రరిస్టులు ఇండియాలోకి వచ్చారు, థర్టీ మెంబర్స్ని కిల్ చేసి వెళ్ళిపోయారు.
ఆ, అవును, వాళ్ళనైతే శిక్షించాలి అనుకుంటున్నాను.
అంటే ఇండియా మొత్తం ఐపీఎల్ రన్లో ఉంది, ఐపీఎల్ వేవ్లో ఉంది.
ఉమ్,
అక్కడికి వచ్చారంటే హైదరాబాద్ చుట్టుపక్కల మళ్ళీ ఎక్కడికైనా వచ్చే ఛాన్స్ ఉంది ఇండియాలోకి ఎంటర్ అయిపోయారంటే.
అవును,
సో ఎవరు ఫెయిల్ అయ్యారు అనుకుంటున్నారు?
అర్థం కాలే.
ఎవరు ఫెయిల్ అయ్యారని? ఇంటెలిజెన్సా, గవర్నమెంటా, పోలీసా?
ఇంకా గవర్నమెంటే.
I really feel like Abhishek Sharma is going to score big more
Okay
Travis head Abhishek Sharma out हो जाएगा.
today. And I feel like Travis Head also is going to play good. But all the very best to Mumbai Indians.
okay
We wish good luck to all the Hyderabad players. Thank you.
how much score expecting today from S R H?
See, whenever we are playing in Hyderabad, it's always a high scoring match. So we are expecting around two fifty, two sixty today.
Okay
But let's see how it goes.
ఈ రోజు త్రీ హండ్రెడ్ లోడింగ్ అనుకుంటున్నాం మేము. మేము ఇవాళ hundred percent Abhishek Sharma, Ishan Ishan Kishan compulsory ఈ రోజు ఫామ్ లోకి వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ త్రీ హండ్రెడ్ లోడింగ్ అని మేము అనుకుంటున్నాం.
okay అయితే ముంబై ఇండియన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ పిచ్ పైన వాళ్ళకి కూడా మంచి ట్రాక్ రికార్డ్ ఉంది. మీరు
మేము దగ్గరుండి గెలిపిస్తాం. మేము ఆడి ఆడియన్స్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి మేము కంపల్సరీ ఎస్ఆర్హెచ్ గెలిపించుకుంటాం దగ్గర నుంచి.
కానీ ఎక్కువ మంది Abhishek Sharma మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటా ఉన్నారు. But remaining team but remaining team అంతా ఆడాలి.
hundred percent ఎలా అయింది, hundred percent అయితే
ఎందుకంటే Abhishek Sharma ఒక్కరి మీద పెట్టుకుంటే అప్కమింగ్ మ్యాచెస్ లో చాలా.
ఈరోజు బౌలింగ్ కూడా ఎస్ఆర్హెచ్ బౌలింగ్ కూడా కంబ్యాక్ ఇస్తుంది అనేసి మేము అనుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇలా ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది.